Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double ఫోర్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కనుక స్మార్ట్ ఫోన్ ఉంటే వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మాకు రిక్వెస్ట్ పెట్టండి. మా యొక్క టెలిగ్రామ్ నెంబర్ పైన స్క్రోల్ అవుతుంటుంది. Nine seven zero three double seven four seven double ఫోర్కి కనుక మీరు రిక్వెస్ట్ పంపించినట్లయితే తప్పకుండా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే గ్రూప్ ద్వారా చేయొచ్చు. అంతేకాకుండా గ్రూప్లో చాలామంది కూడా వారి సమస్యలకు వేరే వాళ్ళు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అలాంటి వారి సమాధానాలు ఏవి కూడా మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే కేవలం వారు ఏదో తెలిసి తెలియక సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి వాటి కనుక మీరు పట్టించుకొని ఏదైనా ఫాలో అయితే కనుక దానికి వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం మేము ఎలాంటి బాధ్యత కూడా వహించాం. సో ఇకపోతే ఈరోజు మనం చాలామంది కూడా ఏదో ఒక సందర్భంలో బోన్ ఫ్రాక్చర్ అంటే ఎముకలు విరగడం అనేది జరుగుతుంటుంది. చిన్న చిన్న యాక్సిడెంట్ వల్ల కానివ్వండి, అనుకోని సందర్భాల్లో ఏదో ఒక సందర్భంలో ఈ బోన్ అనేది ఫ్రాక్చర్ జరగడం జరుగుతుంది. అయితే ఇలా ఫ్రాక్చర్ అయిన వాటికి త్వరగా అతకడానికి కనీసం ఒక నలభై ఐదు రోజుల సమయం మాత్రం ఖచ్చితంగా పడుతుంది. అయితే అంతకన్నా త్వరగా అతకడానికి అంటే within twenty to thirty days టైంలోనే అతకడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. అంతేకాకుండా ఈ చిట్కాని కనుక ఫాలో అయినట్లయితే ఎముకలకు కూడా అంటే విరగని ఎముకలకు కూడా మంచి బలాన్ని చేకూర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. సో ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా వాడాలి, ఎలా వాడితే ఈ విరిగిన ఎముకలు అనేవి త్వరగా అతుకుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది అర్జున చూర్ణం. దీన్నే తెల్లమద్ది చూర్ణం అని కూడా అంటారు. చూడండి, ఓకేనా. ఇది ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, అన్ని ఆన్లైన్ల ద్వారా కూడా దీన్ని పొందే అవకాశం ఉంది. దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఈ చూర్ణం లభిస్తుంటుంది. సో మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఈ తెల్లమద్ది చూర్ణాన్ని ఒక చెంచాడు తీసుకొని ఒక అరకప్పు గ్లాసు ఒక అర గ్లాసు పాలలో కొద్దిగా చక్కెర వేసుకొని ఈ చూర్ణాన్ని కనుక ఉదయము రాత్రి కూడా తాగుతూ ఉండాలి, అంతే. ఇంకా చాలా చాలా సింపుల్ చిట్కా, కానీ ఇది మాత్రం చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే మా దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా మేము సజెస్ట్ చేస్తుంటాం, వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ రావడం వల్లనే ఈ చిట్కా అనేది మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ తెల్ల మద్ది చూర్ణాన్ని ఒక చెంచా తీసుకొని దాన్ని ఒక అరకప్పు పాలలో వేసి కొద్దిగా చక్కెర వేసుకొని ఉదయం పూట అదేవిధంగా రాత్రి పూట రెండు పూటల కనుక తాగుతూ ఉన్నట్లయితే ఈ విరిగిన ఎముకలు అనేటివి త్వరగా అతకడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను కనుక మీలో ఎవరైనా సరే ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే సజెస్ట్ చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్ రావడమే కాకుండా ఎముకలకు కూడా మంచి బలాన్ని చేకూర్చడానికి ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.